భక్త మహాశయులకు విజ్ఞప్తి. కోడూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ గంగానమ్మ అమ్మవారి యొక్క 49వ జాతర మహోత్సవంలో భాగంగా 6వ తేదీ శనివారం ఉదయం అమ్మవారి యొక్క గ్రామోత్సవ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఇందులో భాగంగా ఉదయం 6 గంటలకు ఆలయ ధర్మకర్త అయినటువంటి శ్రీ కోట యుగంధర్రావు గారి దంపతులచే గణపతి పూజ, అఖండ స్థాపన, మంటపారాధన, అమ్మవారికి విశేషముగా కుంకుమ పూజాది కార్యక్రమం జరుపుతారు. అనంతరం 8 గంటలకు అమ్మవారి యొక్క పుట్టింటి వారైనటువంటి కంచర్లపల్లి వారి వంశీకుల యొక్క పసుపు కుంకుమ తీసుకురావడం జరుగుతుంది. వారు తెచ్చిన చీరలు అవన్నీ కూడా అలంకరణ చేసిన తర్వాత అమ్మవారిని పోలీసు వారు ఇచ్చేసి అమ్మవారిని గ్రామోత్సవంగా తీసుకుని వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఆయుధ పూజాది కార్యక్రమం జరుపుకుని అనంతరం అమ్మవారి గ్రామోత్సవంగా 6 రోజుల పాటు గ్రామంలో తిరుగుతుంది. అందరూ కూడా అమ్మవారికి వారలు పోసి మొక్కుబడులు తీర్చుకుంటారు. ఈ నెల 9, 10వ తేదీలో ప్రధాన గ్రామోత్సవం. ఈ నెల 9వ తేదీ ఉగాది రోజున ఉదయం అమ్మవారికి విశేషముగా కుంకుమ పూజా కార్యక్రమం, అనంతరం పంచాంగ శ్రవణం, తర్వాత గ్రామంలో వాళ్ళు మొక్కుబడులు తీర్చుకునటం. 10వ తేదీ ఉదయం 7 గంటలకు పోతురాజు సంబరం, అనంతరం భక్తులు విశేషంగా అమ్మవారికి తద్ది నైవేద్యం సమర్పించుకునుట, రాత్రికి గుడి సంబరం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.